హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలోని స్టీల్ బ్రిడ్జ్ నిర్మిస్తున్నారు కదా, ఆ యొక్క స్టీల్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నామండి. ప్రజెంట్ ఈ యొక్క స్టీల్ బ్రిడ్జ్ సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటనేది వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ స్టీల్ బ్రిడ్జ్ కానీ కంప్లీట్ అయితే మనకు అమరావతికి విజయవాడ నుంచి మనకు ప్రకాశం బ్యారేజ్ దాటంగానే అమరావతికి అయితే ఈ యొక్క స్టీల్ బ్రిడ్జ్ గుండా అయితే వెళ్లాల్సి ఉంటుందండి. చూడొచ్చు, ఇక్కడ ఇదంతా కూడా మనకు స్టీల్ బ్రిడ్జ్ సంబంధించిన వర్క్స్ అండి. రీసెంట్ గానే ఈ యొక్క ఫౌండేషన్ సంబంధించిన వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయి ఏం చేసుకున్నారంటే ఇక్కడ స్టార్టింగ్ ఏదైతే స్టీల్ బ్రిడ్జ్ స్టార్టింగ్ వస్తుందో యువతల వైపున అంతా కూడా ఒక దిమ్మల్లాగా అయితే ఒక కాంక్రీట్ ఒక లెవెల్ అయితే పోసేశారు. ఇప్పుడు మనకు ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ చేసుకున్నారు చూడండి. ఆ హైట్ అయితే మొత్తం ఒక గోడలాగా అయితే నీట్ గా నిర్మించుకుంటారు. అలాగే మనకి ఇక్కడంతా కూడా పైల్ ఫౌండేషన్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని కింద ఒక బెడ్ లాగా ఈ యొక్క కాంక్రీట్ అయితే నీట్ గా చేసుకొని మిడిల్ లో పిల్లర్ అయితే లేపుకుంటున్నారు చూడండి. అటు సైడ్ ఒక పిల్లర్ ఉంటుంది, ఇటు సైడ్ ఒక పిల్లర్ అయితే లేపుకుంటున్నారు. అలాగే అటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. ఉంటుంది. అదంతా కూడా మళ్ళీ ఇప్పుడు హైట్ లేపుకోవడానికి ఇక్కడ ఏదైతే రాఫ్టింగ్ చేసుకున్నారో ఐరన్ రాడ్స్, ఇంకా హైట్ లేపుకోవడానికి అక్కడైతే రాఫ్టింగ్ అయితే చేసుకుంటున్నారు. ఆ విధంగా రాఫ్టింగ్ చేసుకొని ఒక దిమ్మలాగా మనకేంటంటే బ్రిడ్జ్ స్టార్టింగ్ లో పెద్ద ఒక గోడలాగా వచ్చి ఉంటుంది కదా, హెవీ గోడ, ఆ విధంగా అయితే దానికోసం అయితే రెడీ చేసుకుంటున్నారు. అది ఎగ్జాక్ట్ గా ఆ రూట్ మీరు ఏదైతే చూస్తున్నారో ఆ రూట్ అది మంగళగిరికి వెళ్ళే దారి అండి. అది ఎగ్జాక్ట్ గా మనకు ప్రకాశం బ్యారేజ్ నుంచి ఒక 200 మీటర్స్ దూరం రాగానే ఈ యొక్క బ్రిడ్జికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి చూడొచ్చు. ఇంకా ఫౌండేషన్ సంబంధించిన వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క పిల్లర్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ రెండు పిల్లర్స్ కి కంప్లీట్ అయిపోతే అక్కడ మనకు ఈ యొక్క స్టీల్ బ్రిడ్జ్ సంబంధించిన మెటీరియల్ అన్ని కూడా వచ్చున్నాయి. అవి తీసుకుని వచ్చి అయితే ఇన్స్టాల్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఈ కాలువ ఉంది కదా, ఎగ్జాక్ట్ గా దాన్ని మనకు బ్యాక్ సైడ్ కృష్ణానది నుంచి అయితే ఈ కాలువ ప్రవహిస్తుందండి, మంగళగిరి వైపుకి అయితే ప్రవహిస్తుంది. దీని మీదే మనకు ఈ యొక్క స్టీల్ బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు. స్టీల్ బ్రిడ్జ్ సంబంధించి ఎన్సిసి అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి. చాలా త్వరగా అయితే కంప్లీట్ అయిందని చెప్పుకోవాలి ఈ యొక్క ఫౌండేషన్ సంబంధించిన వర్క్స్ ఇవన్నీ కూడా. ఇదివరకు అన్ని మిషనరీస్ రిగ్ మిషన్లు అన్ని కూడా వర్క్ చేసేది. ఇప్పుడు ఏదైతే ఫౌండేషన్ కంప్లీట్ అయిపోయిందో ఇంకా రిగ్ మిషన్లు అన్ని కూడా తీసేశారనమాట. ఇప్పుడు ఏంటంటే ఫౌండేషన్ జరిగిన దగ్గర అంతా కూడా మనకు ఈ విధంగా టోటల్ గా రాఫ్టింగ్ లాగా యొక్క కాంక్రీట్ ఐరన్ బెండింగ్ అవన్నీ కూడా చేసుకొని ఈ విధంగా అయితే ఒక బెడ్ లాగా పోసేసుకుంటారండి. సో ఈ విధంగా ఒక బెడ్ లాగా నీట్ గా పోసేసుకొని దాని మీద ఏంటంటే పిల్లర్స్ చూడండి, ఐరన్ రాడ్ చూడండి ఏ లెవెల్లో ఉన్నాయో ఒక్కొక్క ఐరన్ రాడ్ ఆ విధంగా చేసుకొని ఇంకా వాటి మీద అంటే కాంక్రీట్ పోసుకుంటూ హైట్ అయితే లేపుతారు. ఇదంతా కూడా రీసెంట్గా మనకి ఏంటంటే కింద రాఫ్టింగ్ చేసుకున్నారు కదా ఫ్లోర్ వర్క్స్, వాటి కోసం కంప్లీట్ చేసుకొని తీసి పెట్టుకున్న మెటీరియల్ ఇవన్నీ కూడా. అక్కడ ఏంటంటే కింద దిమ్మలాగా అయితే పోసేస్తున్నారు, ఇంకా హైట్ లేపుకుంటారు కాబట్టి ప్రజెంట్ ఏంటంటే వాటర్ ఇవన్నీ కూడా పట్టుకోవడం జరుగుతుందండి.
మనకి ఏంటంటే యాక్చువల్గా కరకట్ రోడ్డు అటు సైడ్ అక్కడ వెళ్తుంది కదా, అక్కడ బ్రిడ్జ్ ఉంది చూడండి, దాని మీద మనకు కరకట్ రోడ్డు మీద అమరావతికి అయితే వెళ్తున్నారు ప్రజెంట్. ఈ యొక్క స్టీల్ బ్రిడ్జ్ కంప్లీట్ అయితే ఇక మీదట అమరావతికి మనకు ఈ స్టీల్ బ్రిడ్జ్ గుండా వెళ్లాల్సి ఉంటుంది. అలాగే ఈ స్టీల్ బ్రిడ్జ్ మనకు 4 లైన్లు అయితే ఉంటుందండి. 120 మీటర్ల స్టీల్ బ్రిడ్జ్ అనమాట ఇది, అవతల వైపు యువతల వైపుకి. అటు సైడ్ నుంచి అయితే మనం మంగళగిరికి అయితే వెళ్ళొచ్చు. అటు సైడ్ వెళ్తున్నాయి చూడండి వెహికల్స్ అన్ని. అటు సైడ్ నుంచి మన కరకట్ రోడ్ గుండా అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడంతా కూడా హెవీ ట్రాఫిక్ ఉంటుందండి మార్నింగ్ పూట, ఎందుకంటే ఏపీసీఆర్డీ బిల్డింగ్ ఓపెన్ అయింది కదా. ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, అలాగే లాయర్స్ కానీ, జడ్జిలు కానీ అందరూ కూడా రోడ్డు ద్వారా వెళ్తున్నారు కాబట్టి చాలా రద్దీగా ఉంది. ఈ స్టీల్ బ్రిడ్జి కంప్లీట్ అయితే మనకు ఇటు సైడ్ నుంచి అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది అమరావతికి. ఇక్కడ నుంచి డ్రోన్ విజువల్ చూడొచ్చండి ఏ విధంగా ఉందో. ఇప్పుడు అది రెండు గట్లు ఏదైతే ఉందో ఆ గట్టు పైన మనకు స్టీల్ బ్రిడ్జ్ అయితే రాబోతుంది. దీని పొడవు దాదాపుగా 120 మీటర్లు అయితే ఉంటుందండి. చూడండి, రెండు వైపులా కూడా పైలింగ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయి ప్రజెంట్ ఏంటంటే బెడ్ లాగా చేసుకొని వాటి మీద ఏంటంటే ఈ యొక్క రెండు సైడ్లు కూడా పిల్లర్స్ అయితే లేపుతున్నారు. ఈ పిల్లర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో ఇటు సైడ్ మనకు స్టీల్ బ్రిడ్జ్ సంబంధించిన మెటీరియల్ అన్ని కూడా వచ్చున్నాయి. స్టీల్ బ్రిడ్జి అవి తీసుకుని వచ్చి ఇక్కడైతే ఇన్స్టాల్ చేస్తారండి. ఇది వరకు మనకు మీ జనవరి ఫస్ట్ వీక్ లో చూసుకుంటే ఈ యొక్క ఫౌండేషన్ సంబంధించిన వర్క్స్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎండింగ్ వచ్చేసరికి పిల్లర్స్ అన్ని కూడా లేపుకుంటూ వస్తున్నారండి. అలాగే మీరు అక్కడ చూడొచ్చు, ఎదురుగా వైట్ గా కనిపిస్తున్నారు చూడండి, అదే స్టీల్ బ్రిడ్జ్ అన్నమాట. ఏదైతే ఆ స్టీల్ బ్రిడ్జెస్ ఉన్నాయో అవి తీసుకుని వచ్చి ఇక్కడైతే ఇన్స్టాల్ చేస్తారండి. అలాగే ఈ యొక్క స్టీల్ బ్రిడ్జ్ 4 లైన్లు అయితే ఉంటుంది. సో ఇక మీదట ఈ యొక్క స్టీల్ బ్రిడ్జ్ కి కంప్లీట్ అయితే అమరావతికి మనకు ఈ యొక్క స్టీల్ బ్రిడ్జి నుండి సీడ్ యాక్సెస్ రోడ్ లో ఫేజ్ 2 లో భాగంగా నిర్మిస్తున్నారు కదా రోడ్డు, ఆ రోడ్డు త్రూ అయితే వెళ్లాల్సి ఉంటుంది అమరావతికి అయితే. అలాగే ఇక్కడ ఉన్న ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఆ పిల్లర్స్ కోసం రెడీ చేస్తున్నారండి. కటింగ్స్ అవన్నీ కూడా చేసుకుంటున్నారు. ఇవే ఆ స్టీల్ బ్రిడ్జి. ఇవన్నీ కూడా మనకు స్టీల్ బ్రిడ్జి అండి. అక్కడ ఇన్స్టాల్ అయితే చేసుకుంటారు. ఆ పిల్లర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఇంకా దాని మీద అయితే ఇవి ఇన్స్టాల్ చేసుకొని ఫినిషింగ్ అయితే చేస్తారు. ఆల్మోస్ట్ చాలా త్వరగా అయితే కంప్లీట్ చేశారనే చెప్పుకోవాలి ఈ యొక్క స్టీల్ బ్రిడ్జ్ సంబంధించిన వర్క్స్, ఫౌండేషన్ వర్క్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడంతా కూడా ఫౌండేషన్ అంత క్లియర్ కంప్లీట్ అయిపోయి ఉంది కాబట్టి ఇప్పుడు ఏంటంటే గోడలాగా సైడ్ ఫ్రంట్ బ్యాక్ మొత్తం నీట్గా లేపుకొని అలాగే 4 పిల్లర్స్ సంబంధించి ఐరన్ రాఫ్టింగ్ అవన్నీ కూడా చేసుకొని హైట్ అయితే లేపుకుంటున్నారండి. అసలు యూజ్ చేసే ఐరన్ రాడ్లు ఒక్కోటి నార్మల్గా లేవండి, హెవీ హెవీగా ఉన్నాయి. చూడండి, ఏ హైట్ అయితే ఈ యొక్క ఐరన్ రాడ్స్ లేపుకున్నారో ఆ హైట్ వరకు ఇక్కడ ఒక గోడలాగా నిర్మిస్తారనమాట. ఇది స్టార్టింగ్ పాయింట్ ఇటు సైడ్ నుంచి, అటు సైడ్ నుంచి అయితే అది స్టార్టింగ్ పాయింట్ అవుతుంది. ఇక్కడ మీరు పిల్లర్ చూడొచ్చండి. కిందంతా కూడా ఫౌండేషన్ సంబంధించిన వర్క్స్ జరిగాయి. దాని మధ్యలో ఏంటంటే ఐరన్ బెండింగ్ అవన్నీ కూడా చేసుకొని కాంక్రీట్ వర్క్ చేసుకొని ఈ విధంగా బెడ్ లాగా చేసుకొని మిడిల్లో పిల్లర్ అయితే లేపుకుంటారు. ఒక సైడ్ అయితే కూడా లేపుకొని దిమ్మలాగా కూడా కట్టేశారు చూడండి. ఇంకా ఇటు సైడ్ అయితే హైట్ అయితే లేపుకున్నారు. ఇంకా ఈ విధంగా అయితే ఇటు సైడ్ కూడా కట్టేసుకుంటారు. అవతల సైడ్ మీరు చూసుకోవచ్చు.
అక్కడంతా కూడా ప్రజెంట్ జేసీబీ క్లీన్ చేస్తుంది చూడండి. అదేంటంటే ఫౌండేషన్ సంబంధించిన కంప్లీట్ చేసుకున్న వర్క్స్ అనమాట. ఇప్పుడు ఆ ప్రాంతంలో మనకి ఏమొస్తుందంటే ఇటు సైడ్ ఇప్పుడు పిల్లర్ సంబంధించిన వర్క్స్ నడుస్తుంది. సేమ్ అదే విధంగా అటంతా కూడా ఐరన్ రాడ్తో రాఫ్టింగ్ చేసుకొని అంటే అలొకేషన్ చేసుకుంటారనమాట. చేసుకున్న తర్వాత వాటి మీద కాంక్రీట్లో ఒక బెడ్ లాగా చేసుకుని మిడిల్లో పిల్లర్ హైట్ అయితే పిల్లర్ లేపుకుంటారండి. అదంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇందాక చూపించాను కదా స్టీల్ బ్రిడ్జి, అవి తీసుకుని వచ్చి అయితే ఇన్స్టాల్ అయితే చేసుకుంటారు. ఇవన్నీ ఎంత ఫౌండేషన్ జరిగింది చూడండి. మనకు దాదాపు ఫౌండేషన్కి కొంత వర్క్ తీసుకున్నది. ఫౌండేషన్ ఎప్పుడైతే కంప్లీట్ అయిందో ఇంకా అక్కడి నుంచి వర్క్ అనేది చాలా స్పీడ్గా అయిపోతుందండి. అలాగే వర్క్స్ కూడా జరుగుతున్నాయి. మీరు గత వీక్లో చూసుకోవచ్చు. అప్పటికి ఏంటంటే జస్ట్ కింద వరకే ఉండే ఆ ఫౌండేషన్ కంప్లీట్ చేసుకొని ఉన్నారు. ఇప్పుడు చూడండి కంప్లీట్ చేసుకొని కూడా ఒక బెడ్ లాగా చేసేసుకొని కాంక్రీట్తో ఇప్పుడు వాటి మీద పిల్లర్స్ అయితే లేపుకుంటూ వస్తున్నారు. ఇది కంప్లీట్ అయితే ఇంకా అమరావతికి అయితే ఇటు రోడ్ త్రూ వెళ్తాల్సి ఉంటుంది. యాక్చువల్గా కరకట్ట రోడ్ కూడా చాలా ఇరుకు అయిపోతుందండి. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వెళ్ళడము, అంటే ఏపీసీఆర్డీ ఓపెన్ అయినప్పుడు కానీ ఇంకా రద్దీ అయిపోయింది ఆ రోడ్డు అనేది. చూడొచ్చు, ఈ వాటర్ అన్ని కూడా కృష్ణానది నుంచి అయితే మనకు ప్రవహిస్తుందండి మంగళగిరి వైపు అయితే. ఎక్స్ట్రా స్ట్రైట్ రోడ్డు చూడండి, ఆ రోడ్డు త్రూ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి ఎలా ఉందో, అది కూడా వాటర్ కనిపిస్తుంది చూడండి, అదేనండి కృష్ణానది. వ్యూ చూడండి ఎలా ఉందో, ఎక్స్ట్రాడినరీగా ఉంది. గ్రీనరీ వాటర్ అసలు బ్లూ గ్రీనరీ బ్లూ లాగా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది చూడండి ఎలా ఉందో. అటు నుంచి మనకు ఈ కాలువ గుండా అయితే మనకు కృష్ణా వాటర్ అయితే ప్రవహిస్తుందండి, కృష్ణానది వాటర్ అయితే. దాని మీదే మనకు ఈ యొక్క 120 మీటర్ల బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు. 4 లైన్లు అయితే ఉంటుందండి ఈ బ్రిడ్జ్ అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రిడ్జ్ ఉంది చూడండి. ఈ బ్రిడ్జ్ త్రూ అయితే ప్రజెంట్ ఇప్పుడున్న కరకట్ట రోడ్డుకి అయితే వెళ్తున్నారు. ఇక మీదట బ్రిడ్జి కంప్లీట్ అయితే ఇటు నుంచి అలా ఉండదు అనుకుంటాను, ఆ స్టీల్ బ్రిడ్జి నుంచి అలాగే ఉంటుంది. అది ప్రకాశం బ్యారేజ్ అండి, మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అది ప్రకాశం బ్యారేజ్. వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. కూడా
చూసారు కదండి, ప్రజెంట్ యొక్క స్టీల్ బ్రిడ్జ్ సంబంధించిన వర్క్స్ అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.